మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు పని కోసం అక్కడేదో మంచి జాబ్ ఉంటుంది, అక్కడ సంపాదించి ఇక్కడ కుటుంబాన్ని పోషిద్దామని చెప్పి గల్ఫ్ దేశాలకు వెళ్ళి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్న విషయం మనకు తెలిసిందే. మొన్నటికి మొన్న కువైట్లో అక్కడ ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి శివ అనే వ్యక్తి అక్కడ ఎడారిలో పనిచేస్తూ ఆ ఎండ వేడికి తాళలేక ఇబ్బందులు పడుతున్న వ్యక్తి, నేను ఇక్కడ పని చేయలేకపోతున్నాను, ప్లీజ్ నన్ను నా ఇంటికి తీసుకెళ్ళిపోండి, నేను నా పెళ్ళాం పిల్లల్ని నేను చూ చూడాలనిపిస్తుంది నాకు, ఇక్కడ చాలా అంటే చాలా కష్టంగా ఉంది పనిచేయటం, ఆ ఎడారిలో మండుటెండలో ఇక్కడ ఉన్నటువంటి జ జంతువులకి ఇటు కుక్కలు కావచ్చు, పావురాలు కావచ్చు, తర్వాత గొర్రెలు కావచ్చు, బాతులు కావచ్చు, వీటికి నీళ్లు పెట్టలేకపోతున్నాను, రెండు కిలోమీటర్ల దూరం నడిచి వాటర్ తీసుకొచ్చాల్సిన పరిస్థితి, వాటర్ మోటార్ కూడా చెడిపోయింది, ఇక్కడ నన్ను ఎవడు పట్టించుకోవట్లేదు, నేను బతుకున్నానా సత్యానది కూడా ఎవడు చూడట్లేదు, నన్ను రక్షించండి సార్ అని చెప్పి ఆయన ఒక సెల్ఫీ వీడియో తీస్తే వెంటనే ఇక్కడ మంత్రి నారాలోకేష్ గారు అది చూసిన వెంటనే స్పందించి అధికారులకు చాలా క్లియర్గా వేగంగా స్పందించి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆగమేఘాల మీద ఆయన్ని సురక్షితంగా ఇంటికి తీసుకొచ్చే బాధ్యత తీసుకున్నారు నారాలోకేష్ గారు. శివ ఇంటికి చేరుకున్నాడు. సో అది ఇంకా మనం మర్చిపోలేదు, మొన్న మూడు నాలుగు రోజుల క్రితమే జరిగింది. మళ్ళీ అలాంటి వీడియోనే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఒకసారి ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి.
అండి. నేను ఒక ఏజెంట్ ఖత్తర్ అని చెప్పి ఖత్తర్ తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఎడారిలోకి. నేను ఈ నెల పదో తారీఖున వచ్చానండి ఖత్తరు. అక్కడి నుంచి పదకొండో తారీఖున సాయంకాలం నన్ను
అంటే ఖతర్ అని చెప్పి అక్కడ ఖతర్ నుంచి ఖతర్కు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వెంటనే సౌదీ అరేబియాకి వెళ్ళిపోండి అని చెప్పి అక్కడికి పంపించేశారంట. సౌదీ అరేబియా
సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేసారండి.
ఎడారిలోకి తీసుకొచ్చేసారు.
అక్కడ ఆ బాబా నన్ను మూడు నాలుగు రోజులు ఉంచుకుని సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయారండి ఎడారిలోని. నాకు పదకొండో తారీఖు నుంచి
సౌదీ అరేబియా నుంచి చాలా దూరంగా ఎడారిలో పడేశారు తీసుకొచ్చి.
ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులు అంటే రక్తం వచ్చేస్తుందండి.
ఓకే, ఆ ఎండ వేడి తట్టుకోలేక చూసారా ఎన్ని బాధలు పడుతున్నారు అక్కడ. అయ్యా మన ఇక్కడ చెప్పేది ఒకటి, ఇక్కడ ఏ ఏ పని ఉంటుంది, మీరు అక్కడ వెళ్ళి ఏం చేయాల్సి ఉంటుంది, వీళ్ళు ఏజెంట్లు ఉంటారు కదా మధ్యలో, వాళ్ళు చెప్పేది ఒకటి, అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తిగా పని డిఫరెంట్ అనమాట. ఎడారిలో పడేయటం, ఇష్టం వచ్చినట్టుగా గొడ్డు చాకరీ చేపించడం అనమాట. ఇది జరుగుతుంది.
ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను, బాత్రూమ్ రావట్లేదండి. చాలా ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొన్నానండి.
చూసారా ఎంత హెల్త్ ఇష్యూస్, అసలు సరిపడని వాతావరణం.
ఎవరైనా పెద్ద మనసుతో నాకు సాయం చేయండి. నన్ను ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి. నన్ను ఇక్కడ తీ ఈ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి. లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి. నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ప్లీజ్ నన్ను కానీ ఇలా వదిలేసారండి. పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి. సరైన తిండి ఉండలేదండి, మంచి నీళ్ళు తాగుదామన్నా కన్నా నీళ్ళు ఉండలేదండి.
సో లక్ష డెబ్బై వేల రూపాయలు ఇచ్చాను సార్ మా ఏజెంట్కి, కానీ ఆయన చెప్పింది ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి. మొత్తం ఖతార్ నుంచి వెంటనే సౌదీ అరేబియాలో దానికంటే దూరంగా ఎక్కడో ఎడారిలో పడేశారు. ఇక్కడ అన్ని ఒంటిలే కనిపిస్తున్నాయి, వాటికి వాటర్ పెట్టాలి, వాటి మంచి చెడు చూడాలంట. మండు టెండలు, నాకు ముక్కులెంట నోడు నోటి వెంట రక్తం పడిపోతుంది, సరిగ్గా వాష్రూమ్ కూడా రావట్లేదు, అంత వెండి ఉంది, అంత ఎండ ఇక్కడ కనిపిస్తుంది, అంత వేడి ఇక్కడ కనిపిస్తుంది. సో ఈ ఏడిలో ఇలాంటి పరిస్థితుల్లో నేను పనిచేయలేను. కువైట్లో కూడా శివ అదే రకమైనటువంటి వీడియో పెట్టారు. సో అలాంటి ఎంత గడ్డు పరిస్థితులు ఇక్కడ ఉన్నాయో మనకు కనిపిస్తుంది. నిజంగా ఏజెంట్లు డబ్బుకు ఆశపడి, కమిషన్లు కక్కుర్తుపడి, వాళ్ళు వాళ్ళకి కావాల్సింది డబ్బు మాత్రమే. వీళ్ళు వెళ్ళి అక్కడ ఎంత కష్టం పడతారు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, వీళ్ళు మన తెలుగు వ్యక్తుల్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెడతారు, ఇవేమి పట్టించుకోరండి. ఈ ఏజెన్సీలు వాళ్ళు, ఏజెంట్లు ఏం చేస్తారంటే వాళ్ళకి డబ్బే కావాలి, ఎంతమందిని పంపిస్తే అంత కమిషన్ వస్తుంది, అది మాత్రమే. డబ్బే డబ్బు సంపాదించడమే పరమావధిగా పెట్టుకుని ఈ ఏజెంట్లు ఇన్ని రకాలుగా దారుణాలు చేస్తున్నారు. ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. మొన్న కువైట్లో అతని ఇబ్బంది చూసి మంత్రి నారా లోకేష్ గారు వెంటనే స్పందించి అతన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ అతను సురక్షితంగా వచ్చిన తర్వాత మూడు నాలుగు రోజులు కూడా కాదు మనకు తెలిసి, మళ్ళీ ఇక్కడ ఇతని పేరు ఇక్కడ మనకు కనిపిస్తుంది చూసారా, అబ్బాయి పేరు వీరేంద్ర కుమార్ సరెల్లా అంట. సో ఇతను కూడా వీడియో పెట్టాడు, అసలు ఆరోగ్యం పూర్తిగా నాది క్షీణిస్తోంది, రక్తం గారుతుంది నోటి వెంట ముక్కు వెంట అని చెప్తా ఉన్నాడు. సో ఇది చూసిన వెంటనే నారా లోకేష్ గారు ఈ వీడియో కూడా ఇతనికి కూడా స్పందించారండి. వీరేంద్ర, నారా లోకేష్ గారు అఫీషియల్ ట్విట్టర్ ఇది, Veerendra we will bring you back home safely, don't worry, నిన్ను సురక్షితంగా ఇంటికి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం, బాధపడొద్దు వీరేంద్ర అని చెప్పి చాలా స్పష్టంగా లోకేష్ గారు ఈ వీడియో చూసిన తర్వాత ఆయన రెస్పాండ్ అయ్యారు, ట్వీట్ చేశారు. సో ఇక్కడ మనకి క్లియర్గా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారండి. ఇలా మన వాళ్ళు, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అక్కడ ఖతర్లో కావచ్చు, కువైట్లో కావచ్చు, సౌదీ అరేబియాలో కావచ్చు, ఇలా గొడ్డి చాకిరీ చేపించుకుంటున్నారు. సో ఇలాంటి లిస్టు మొత్తం తీసుకున్నట్టుగా తెలుస్తుంది నారా లోకేష్ గారు. మన వాళ్ళు ఎవరు ఇబ్బందులు పడుతున్నారు అక్కడ, ఇక్కడ చెప్పిన పని ఒకటి, అక్కడ చేపించేది ఒకటి, నానా చిత్రహింసలకు గురి చేస్తున్నారు. ఆ డీటెయిల్స్ అన్ని ఈ మధ్యకాలంలో ఎవరైతే వెళ్ళారో వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకోండి. ఎవరన్నా హ్యాపీగా అక్కడ సురక్షితంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ సంతోషంగా ఉంటే ఓకే, కానీ ఇట్లా ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా చాలామందికి ధైర్యం సరిపోదు, ఇట్లా సెల్ఫీ వీడియోలు పెట్టి చెప్పే పరిస్థితి ఉండదు కొంతమంది. అలాంటి పరిస్థితులు కూడా, ఎందుకంటే మొబైల్ ఫోన్స్ వాడటం కూడా కొన్ని చోట్ల నిషేధిస్తారు, యజమానులు అంతా కఠినంగా ఉంటారు. సో ఆ డీటెయిల్స్ అన్ని తీసుకోండి. నిజంగా ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే గనక, చిత్రహింసలకు గురవుతుంటే గనక వెంటనే ఆ డీటెయిల్స్ నాకు ఇవ్వండి అని చెప్పి నారా లోకేష్ గారు అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మొన్నే కదండి, మూడు రోజులు అవుతుంది శివాన్ని తీసుకొచ్చి, మళ్ళీ ఇలాంటి ఇలాంటి పరిస్థితే ఇంకొక యువకుడు పెట్టాడు. సో ముందుగా ఇక్కడ బాధ్యుల్ని చేయాల్సింది ఆ ఏజెంట్లు. ఎవరైతే తప్పుడు సమాచారం ఇచ్చి వాళ్ళని మీకు బాగుంటుందని చెప్పి ఒక ప్రదేశానికి తీసుకెళ్ళటం, అక్కడి నుంచి వాళ్ళు ఆ పని ఇవ్వకుండా వీళ్ళకి చెప్పిన పని కాకుండా వేరే ప్రాంతానికి తీసుకెళ్ళటం, అక్కడ నానా రకాలుగా ఎడారిలో పడేసి హింసకు గురి చేయటం. సో దీని మీద దర్యాప్తు జరగాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ ఏజెంట్లని శిక్షించాల్సిన అవసరం కనిపిస్తుంది. వీళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి తీసుకెళ్తున్నటువంటి ఏజెంట్లని శిక్షించాల్సిన అవసరం కనిపిస్తుంది. సో Manam TV వేదికగా మంత్రి నారాలోకేష్ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, సార్ ప్లీజ్, ముఖ్యంగా ఆ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని పూర్తిగా మనం కనిపెట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆ ఏజెంట్లని దీనికి బాధ్యులు చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తుల్ని ఎవరైతే అక్కడికి పంపిస్తున్నారో డబ్బు కక్కుర్తిపడి ఇక్కడ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎవరైతే పంపిస్తున్నారో అసలు వీళ్ళ బాధ్యత ఆ ఏజెంట్లు తీసుకోవాలండి. వీళ్ళంత నరకయాతన అనుభవిస్తున్న వాళ్ళు వీళ్ళు బాగున్నారా లేదా, మీకు అక్కడ ఏమైనా ఇబ్బంది ఉందా, ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలండి? ఇక్కడి నుంచి పంపించిన ఆ ఏజెంట్లు తీసుకోవాలి. కానీ ఏజెంట్లు అలాంటి బాధ్యతను విస్మరిస్తున్నారు. మనం డబ్బులు తీసుకున్నాము, వాళ్ళు పంపించేసాము, అంతే. తర్వాత ఇక వాళ్ళు వాళ్ళు బతుకున్నారా సచ్చారా ఎక్కడ ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. నారాలోకేష్ గారికి Manam TV విజ్ఞప్తి చేస్తుంది, సార్ ప్లీజ్ ఆ ఏజెంట్లని ముందుగా ఐడెంటిఫై చేసి ఆ ఏజెంట్లందరినీ కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. మీ బాధ్యత ఇది. సో ఎవరైనా సరే ఇలా డబ్బులకు ఆశపడి ఎవ ఇట్లా పంపించి వాళ్ళ బాధ్యతలు కనీసం పట్టించుకునే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళని శిక్షించాల్సిన అవసరం కనిపిస్తుంది. ప్లీజ్ ఇలాంటి విషయాలకు సంబంధించి కొంత లోతైన దర్యాప్తు జరగాల్సిన అవసరం కనిపిస్తుంది సార్. ఆ ఏజెంట్ని వందకు వంద శాతం బాధ్యులను చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. నిజంగా కువైట్లో ఇబ్బంది పడుతున్న శివని మీరు ఆగమేఘాల మీద స్పందించి వేగంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చి తీసుకొచ్చారు. నిజంగా అప్పుడే Manam TV మీకు హ్యాట్సప్ చేసింది సార్. మళ్ళీ ఈ వీడియో చూసిన తర్వాత కూడా మళ్ళీ రియాక్ట్ అయ్యారు. వీళ్ళు మిమ్మల్ని సురక్షితంగా తీసుకొస్తాం వీరేంద్ర అని చెప్పి ఈయన కూడా ఒక భరోసా కల్పించి మీరు ట్వీట్ చేశారు. ఇతను కూడా తీసుకురండి సార్. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల వ్యక్తులకి రాంగ్ ఇన్ఫర్మేషన్ చెప్పి అబద్ధాలు చెప్పి ఎవరైతే డబ్బులు ఆశపడి పంపిస్తున్నారో ఏజెంట్లు వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం కనిపిస్తోంది. యా చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది. ఇతనైతే ఆరోగ్యం పూర్తిగా ఇబ్బందులకు పాలవుతున్నటువంటి సిచ్యువేషన్, రక్తం కక్కుతున్నాడంటే అక్కడ ఎండ వేడి ఏ విధంగా ఉంది, ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లో ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఇతను ఇక్కడ ఉన్నాడో మనకి ఈ వీడియో కళ్ళకు కడుతోంది. సో మంత్రి నారాలోకేష్ గారు వీరేంద్రను కూడా సురక్షితంగా ఇంటికి తీసుకొస్తారని మనం అనుకుంటున్నాం. సో డెఫినెట్గా ఆ ఏజెంట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.